మరి ఈ రోజు కూటమిలో ఉన్న పార్టీలన్నీ కలిసి ఈ వంద రోజుల వైఫల్యాన్ని ప్రజల దృష్టిని మరలించేలాగా మరి భగవంతుడు వెంకటేశ్వర స్వామిని అడ్డు పెట్టుకుని లడ్డూలో కల్తీ జరిగింది అది అది వైసీపీ మీద నింద వేసే విధంగా ప్రవర్తించడం చాలా దుర్మార్గం. జూన్ జూలై నెలల్లో కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏదైతే నెయ్యి సప్లై జరిగింది, అందులో కొన్ని యాక్సెప్ట్ చేశారు, కొన్ని రిజెక్ట్ చేశారు. మరి దీన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అంటగట్టడం, మతాల మధ్యలో చిచ్చు పెట్టే విధంగా మరి పవన్ కళ్యాణ్ గారు మాట్లాడుతున్నారు. మరి పవన్ కళ్యాణ్ గారికి ఒకటే చెప్తున్నాం, మీ పార్టీ సిద్ధాంతాలు ఏంటి? కుల ప్రస్తావన లేని రాజకీయాలు చేస్తామన్నారు, కానీ మీరు మొన్న కులాల గురించే రాజకీయాలు చేశారు. మత ప్రస్తావన లేని రాజకీయాలు చేస్తామన్నారు. మరి పొద్దున్న లెగిస్తే మతం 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 అని చెప్పి బీజేపీ వాళ్ళకంటే ఎక్కువ ఓవర్ యాక్షన్ మీరే చేస్తున్నారు, పవన్ కళ్యాణ్ గారే చేస్తున్నారు. మరి పవన్ కళ్యాణ్ గారు చూస్తుంటే ఈ రోజు ఇలాంటి ఆయన మనకి అసలు డిప్యూటీ సీఎం అని చెప్పి అనిపిస్తుంది. అలా చంద్రబాబు నాయుడు గారు, ఆ భగవంతుడు మాత్రం అస్సలు క్షమించడు. చంద్రబాబు నాయుడు గారు ఇలాంటి మాటలు మాట్లాడడం, భక్తులని ఒక అయోమయంలో పడేసి రాష్ట్రాన్ని, మన తిరుపతి వెంకన్నని మరి దేశంలోనే మరి ఆ ప్రత్యేకమైన గుడి, మరి దాన్ని చంద్రబాబు నాయుడు గారు దాని ప్రతిష్ట తగ్గించే విధంగా ఇలాంటి నిందలేసి ఇలా అల్లరి చేయడం మాత్రం దారుణం అని చెప్పి తెలియజేసుకుంటూ, చంద్రబాబు గారు చేసిన తప్పు వల్ల రాష్ట్రానికి ఏం జరగకూడదని చెప్పి ఈరోజు ఈ పూజా కార్యక్రమంలో పాల్గొంటున్నాం.